సో ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆయన పేరు nas daily. ఆయన ఒక ఫేమస్ వ్లాగర్. యాక్చువల్ ఆయన యాక్చువల్ పేరు వచ్చేసి nuseir yassin. సో ఆయన గెస్ట్గా వచ్చారనమాట సెమీఫైనల్ టూ మ్యాచ్కి ఈ కంపెనీ తరపు నుంచి గెస్ట్గా వచ్చారు. సో బాల్ యాక్టివేషన్ అయిపోయిన తర్వాత ఈ ట్రక్కును చూసారనమాట. ట్రక్కును చూసి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ఆయనకి అది ఎలా డ్రైవ్ చేయాలనేది తెలుసుకుని ఇంకా దాని మీద రీల్స్ కూడా చేశారనమాట, వీడియోస్ కూడా చేశారు. సో అందుకోసం అని చెప్పేసి ఒరిజినల్ ఆడియో నేను పెట్టలేదన్నమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఎందుకంటే ఆయన పోస్ట్ చేసేదానికి కొంచెం మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి, సో దానికోసం అని చెప్పేసి అనమాట. ఆ తర్వాత అందరితో ఆయన మంచిగా ఫొటోస్ తీసుకున్నారు. ఆ తర్వాత మన ట్రక్ని డ్రైవ్ చేయడం, సో దాని మీద వీడియోస్ చేయడం అవన్నీ చేశారనమాట. ఓవరాల్గా it's good, అంటే ఒక ఫేమస్ వ్లాగర్ని కలిసాం కదా ఈ మ్యాచ్ ద్వారా అని చెప్పేసి హ్యాపీ. సో ఆయన వీడియో తీసుకున్నాను, ఆయన నేను వీడియో తీస్తాను. ఓకే, సో ఆయనతో పాటు ఒక ఫోటో కూడా తీసుకున్నా. అదే నేను ఫస్ట్ ఈ వీడియో ఫస్ట్లో పెట్టాను కదా, అదే ఆయనతో దిగిన ఫోటో. చాలా బాగా అనిపించింది. సో మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే. సో అది ఆయన అయితే చాలా ఫేమస్, క్రోర్స్లో ఉన్నారన్నమాట ఫాలోవర్స్ ఆయనకి. సో అది ఓవరాల్గా మనకి ఈ వరల్డ్ కప్లో ఒక మంచి వ్లాగర్ని అయితే కలిసాం. ఓకే, సో అది ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.